తాటికాయలకి వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఈరోజైతే. చూడండి ఎంత స్టైలిష్గా గీశాడు చూడండి.
తినండి ఇక.
గోల వేసుకొని
తినండి ఇక.
సంతోష్ వెళ్ళేబోని. మెల్లగా ఎక్కి సంతోష్. తాటికాయలకి వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఈరోజైతే. ఎవరు? ఇదే ఫ్రెండ్స్ మేము ఎక్కే తాటి చెట్టు ఇదే.
ఆల్రెడీ ఎక్కిండు మా వాడు, ఎక్కి కోస్తానన్నాడు. ఒక నలుగురం వచ్చినాం, నలుగురం వచ్చినాం. ఏంటి సిగ్నల్ పోయింది అనుకున్నారా? ఇంతవరకు చూసారంటే వర్తబుల్ కంటెంట్ అనుకుంటున్నా. I hope subscribe to my channel. ఇక ఏ సుత్తు లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నలుగురు నాతో పాటు ఐదుగురం, మేమందరం ఐదుగురు వచ్చినాం. హాయ్ చెప్పండి. పైన ఉన్నాడు.
నైటే.
తీ. ఆగురా. పైన ఉన్నాడు అక్కడ. ఒక్క కాయ కోసి చూపిరు మనకు. పట్టుకో, నేను చెప్తా.
కొత్త ఏం చేయాలి మేము?
పోతాను కానీ జర్రిస్తున్నాను. నిలువ పెట్టినా చల్లారు.
దగ్గర మరి దూరం.
కోస్తున్నాడు ఫ్రెండ్స్ మనోడైతే.
తాటికాయ కోస్తున్నాడు ఫ్రెండ్స్ మనోడు. చూడండి,
మనోడు
మనకి తీసుకు రాట్లే టేరికలు.
ఇప్పుడు వస్తాడు ఫ్రెండ్స్ మనోడు.
కోస్తున్నాడు ఫ్రెండ్స్. అగోండి, ఒక్క దెబ్బకి ఎక్కడ నెల తీసిండు,
అగో ఫ్రెండ్స్, నీళ్ళు
నీళ్ళలా తీస్తున్నాడు. చూడండి ఎంత స్టైలిష్గా గీశాడు చూడండి.
ఇదే ఓకే. మామిడి తోటలకైతే వచ్చినాం. ఇదే చెట్టు ఇక్కడ ఉంది. ఈ పక్క అన్ని పడ్డాయని ఈ పక్క తిందాం మనం. అందరం ఈ పక్క వచ్చినాం. అదో ఒక రెండు కొయ్యమంటున్నా మరి వాడు ఒకటి చాలరా
ఇంకా ఒక్కటి చాలే కానీ రా,
కదా వచ్చేదా. ఇప్పటికే ఫుల్ అయిపోయినాయి మొత్తం.
కట్టి కిందికి
వద్దొద్దు ఉండని, చెట్టు కలగకుండా వద్దా మనకి.
ఎన్ని కోసి చెప్తాను.
వద్దు కానీ రా, వద్దుండని మళ్ళీ రేపు వద్దనే కానీ మళ్ళీ
ఆ పెద్ద ఒక్క గోల పోయింది. రేపొద్దు మాట దిగి
వద్దున్నాయి రా. వద్దుగా వచ్చేదా. ఏయ్
మెల్లగా నువ్వు కింద ఎయ్, గట్టేకు తిప్పేయి.
దొరిచిందు
ఏం లేవుగా
అన్నీ అయితే ఒక దగ్గరికి వేస్తాం. ఇప్పుడు ఆ చెట్టు కిందకి పంపిస్తాం. ఆ చెట్టు కిందకి మొత్తం అన్నీ ఆ చెట్టు కింద వేస్తే ఇక్కడ నీడకైతే ఉంటుంది మనకి.
ఏం చెప్తుంది అంటే
అన్ని వస్తాను నువ్వు చప్పున.
బ్రదర్
ఒక గోల పడుతుందిరా.
అలా తీసుకుంటాను. గట్టిగా వేస్తాను, రొట్టెలు వేస్తా.
రెండు కాడ మంచి గోద్దాం మాట ఫ్యామిలీ కోసం మంచిగా పెడితే బాగుంటుంది కదా.
మళ్ళీ ఉన్నదిరా సాయంత్రం.
ఉన్నది కదా అటు పెద్దడు మబ్బు పెట్టిండు, ఇప్పుడే ఉంటది కొద్ది ఈ మబ్బు ముట్టే కట్టమే.
ఒక చిన్నగా పడకపోదా గెల ఇది ఒకటి ఉంచు.
ఎవరికి
ఇంటికి
ఇంకా
నేను ఒకటి పడతా చిన్న గోళ.
అందరు పట్టుకోండి ఇక.
పడతా అంటే మనకు గోత అయిపోయింది.
ఇంకా ఇంకా కొన్ని పోయి పట్టుకుంది.
నేను ఆడిపోతున్నా వద్దు వద్దు
ఇంకా
ఇంకా పట్టుకోలేదు, రెండు మూడు కాయలు పట్టుకపోడు కానీ ఇంటికి.
అంతే.
టాటా చేసేది కరెక్ట్ ప్లానింగ్ అర్థంతో
అట్ట చెప్తే అప్పుడు ఆయన ఉంటాడు. ఈడు కత్తిలు మరి
దీపకత్తుంది అది డిజైన్.
వీడియో తీస్తానండి.
తీయకుంటే
జర్ర పండ నేను మంచి కాయ
అజయ్ బ్రో దీన్ని కోసి బ్రో.
నేను మాట్లాడిన మంచి మాటలు కూడా వీడియో తీసినాడు, మరి నేనేం చేయమంటావు?
పండ నేను ఈ కాయని చూసి
కోసుకోడు మంచిగా ఉంది. కోసుడు రాదా?
స్టైలా?
తీసుడు రాదు మనం. హీరో స్టైల్ గోస్తాను మళ్ళీ సార్.
స్టైల్.
ఇక ఈ గీత కొట్టాము, తీసుడు వచ్చాను. ఆడొక్కటి కొత్తాను కదా, అది మా రెండు కోసినట్టు. అది
అజయ్ గురు గాకాయ కోసి.
దానికి నీకు రక్త పందిరి
ఇదిగో.
నాకన్నా ఇస్తుందా?
తెచ్చింది.
ఇదిగో.
తిన్నా ఇంకెన్ని
అరే
చాలా వరకు కూడా
నాకు కూడా.
ఇవన్నీ కోద్దాంరా.
ఇస్తే అయిపోయింది.
ఈ ఊడెలకి ఎలకాడికి కోసి తర్వాత గొల్లలు ఇవి కూడా తిన్నాం.
కోసినాక ఊడినాయి కోసి అప్పుడైతే ఒక్కొక్కరు ఒక్కొక్కరు దిగిందా?
ఇలా కోస్తే తొందర అయిపోయింది కొంచెం.
కాయలు
వీడియో ఆఫ్ కొంచెం
ఒక్కొక్కరు ఒక్కొక్క గోల వేసుకొని కూర్చోండి ఇక.
తినండి గా, తినండి గా. వాడు తింటూనే ఉన్నాడు, కత్తి పట్టుకున్నాడు వీడే. పెన్ను పడండి రా అంటే కత్తి పట్టిండు వీడు. వాడు వాడు తినాలన్నా వద్దని నవ్వు కూడా తింటున్నాడు. తినేటప్పుడు నవ్వకుండా తినండి రా బాబు. నాకు కూడా ఒకటి ఇచ్చిండు, చిన్నది ఇచ్చిండు కాకపోతే తర్వాత పెద్దది తీసుకోవాలి.
అరే మామ తినవారు.
ఇంతటితోటి ఈ వీడియో అయితే ముగిస్తున్నాం. అందరు బాయ్ చెప్పండి ఒకసారి. వాడు కత్తితో పెంచుతున్నాడు బాయ్. వాడైతే చెప్పట్లేడు, తింటాడు మొత్తం. వీడు కూడా చెప్పట్లేడు.
బాయ్.
ఓకే, అందరికి bye.
Bye bye.
1 second bye అందరికి. హలో.
బాయ్.